Hi guys, అందరు ఎలా ఉన్నారు? నేను మీ శ్రీదేవి కాకినాడ అమ్మాయిని. నేనైతే హైదరాబాద్ నుంచి కాకినాడ రిటర్న్ అయితే వచ్చేసాను. నేను కాకినాడ రాగానే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు మేము ఏం చేస్తాము, అసలు ఎలా ఉంటాము, ఇదంతా నేను ఒక వీడియో కింద షూట్ చేసి పెడుతున్నాను. అయితే ఇందులో మేము రాగానే పెట్టేశాము మా వాయిసెస్ అంతా కూడాని. ఎందుకంటే మేము ఇంట్లో ఎలా మాట్లాడుకుంటామో మీరు కూడా ఎంజాయ్ చేస్తారని. ఏమైనా క్లమ్జీగా నాయిసీగా అనిపిస్తే స్కిప్ చేసేయండి. ఇంక ఇక్కడ కనిపిస్తున్న బర్డ్ టాయ్ని అయితే మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు తీసుకున్నాము. ఈ రెండు toys each one three fifty అనమాట. నాకైతే బాగా నచ్చింది, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అయితే చూపిస్తున్నాను.
కావాలా?
ఉంచు పక్కనెట్టు తింటాను.
మళ్ళీ అయిపోతాయి. దా, మా మరదలకు వచ్చిన స్వీట్లన్నీ మనయే. ఒకవేళ వచ్చాక మౌనియే ఎక్కువ ఇస్తుంది, నేనే ఇంకా తక్కువ తీసుకుంటున్నాను. మౌని అయితే బాక్స్ ఎట్టుకెళ్ళిపో వదిన అంటది. ఆ, తింటలేదు కదా స్వీట్.
మాట్లాడు.
కాదు, తోటకూర ఎప్పుడుగా చారు ఎడేస్తాను. చింతపండు చారు పెట్టేస్తే నువ్వు చారు వేసుకున్నావు, పెరిగేసుకున్నావు, తింటాను అన్నావు కదా.
చారు వేసుకున్నా.
నీ ఇష్టం, చారు వేసుకుంటానంటే చారు వేసుకో. శ్రీను నిన్నే ఎన్ని చేపలు తింటావు అందులోకి?
మాటలు వచ్చేస్తాను.
వంట ఉంచు.
మాటలు వచ్చేసినా పర్లేదు, డైరెక్ట్ వాయిస్ పెట్టేస్తాను. ఏ శ్రీను?
ఫ్యాన్ వాయిస్ సియ్యని వస్తుంది, క్లారిటీ ఉండదు.
పర్లేదు, ఇంకేం చేస్తాం, ఇక్కడ ఏమీ లేవు కదా.
అయితే కాసేపు
చెమటలు పడేస్తాయి. అదిగో గాలి లేదంట.
నువ్వేం చేస్తున్నావమ్మా లోలి?
ఏసీ ఏసీ డోర్ తీసి.
మార్నింగ్ ఎందుకు వచ్చేస్తున్నాను?
మూడింటికి వచ్చారా? హాయ్. మూడు ఇల్లు అంటే అమ్మమ్మ ఇల్లు అంటాను. అమ్మమ్మ ఇల్లు అన్నారు.
ఏలో లియోగాడిని ఒకరోజు ఇల్లు మార్చేసరికి దెబ్బకు భయం వచ్చేసిందట.
ఆమె పుట్టిల్లే,
Mummy
ఏరా లియో?
ఆమె పుట్టిల్లే, ఎందుకు
ఆ?
mummy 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 mummy
భయపడిపోతావు?
ఏ మీ అమ్మ దగ్గరికే కదరా వెళ్ళావు?
mummy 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 నాకేం భయం లేదు.
నీకేం భయం ఉండదు. అందుకే లియోలాగా నిన్ను కూడా పిన్నాళ్ళ ఇంట్లో వదిలేస్తాను ఓ రోజు.
నాకేం భయం లేదు.
తిన్నాను ఇల్లు అంటే తిన్నాను ఇంట్లో వదిలేసి.
మమ్మీ వెళ్ళరా వెళ్ళరా మమ్మీ, ఇంకో చెప్తున్నా నీకు.
అమ్మా చెప్పు.
ఎలా రమ్మన్నా?
వచ్చాను.
అప్పు పొద్దున మోనీలు అంటే నన్ను ఆఫీస్కి వెళ్ళిన. అప్పు నేను ఆకలేస్తున్నా ఆకలేస్తున్నా అంటున్నా. అప్పు పార్క్ వచ్చేస్తున్నా. నువ్వు పార్కున్నావు, నేను వచ్చి పార్క్కి. అప్పు మోని తాగుతున్నా.
కాదు, అప్పుడెప్పుడుదో గొడవ ఇప్పుడు చెప్తుంది. గుర్తుందా శ్రీను?
ఏం చేసిన తర్వాత మమ్మీ?
అప్పు పొద్దున అక్క చున్నీ ఉంది, ఇంకొద్ది మమ్మీ ఉంది. అక్క మప్పి తీసుకొచ్చింది, మమ్మీ ఉంది. నేను
కోకసాకి ఇద్దరు నేను వెనకాల చెప్పండి ఇద్దరు. సరిపోయింది. ఈవిడ నా వెనకాల, నువ్వు ఆవిడ వెనకాల. ఎరలియా చూసా, కావాలని గుద్దుతుంది. దా వచ్చే
పట్టుకో పట్టుకో లవ్లీ.
బొజ్జ బొజ్జ లియో బొజ్జ. కాశ్రీను, మా అమ్మ ఎంత అలా ఉండి కూడా కూతురు కష్టపడకూడదని అన్ని కోసిచ్చేస్తుంది. ఇగో సరేనమ్మా. ఏసీయా అప్పుడే. ఇది మనోడు రైస్, బ్రౌన్ రైస్ నానబెట్టి ఉంచాను. ఇప్పుడు పొయ్యి మీద వేస్తున్నాను. ఇంకా ఇవాళ వంటలు వచ్చి తోటకూర వేపుడు, చారు పెట్టి ఎండు చేపలు వేపుదాము అని. నాన్ వెజ్ లేదు కదా అందుకని చెప్పి. నువ్వు వెళ్ళి తెచ్చుకుంటాను అంటే ఏదైనా తెచ్చుకుంటే కుక్ చేస్తాను. చెప్పు.
ఇప్పుడు ఏం తెచ్చుకున్నా ఓపిక లేదు నాకైతే.
ఎండ బీభత్సంగా ఉంది. మా మా మన ఇంట్లో కిచెన్ చిన్నగా ఉంటది, ఇంట్లో పెద్దది ఉంటది. అన్ని చోట్ల నుండి వెలుగు వస్తుంది. ఎండని తినిపెడుతుంది. ఈవిడ ఒకటి తినదు, దాన్ని తినిపెడుతుంది అంట. బాబాయ్ ఎరగొట్టు పడి అమ్మ ఎండు చేపలు ఎక్కడ ఉన్నాయమ్మా? నెలుకోరా.
ఫ్రిడ్జ్ పెట్టమంటున్నాను.
తిను తినే అంటున్నా.
పక్కకూడదు చుట్టూ
ఇగో శ్రీను, ఇగో శ్రీను, ఎలా నువ్వు ఒకసారి మా అమ్మ నా ఫ్రిడ్జ్ టూర్ చూపిద్దాం. నవ్వుకో, నీ ఫ్రిడ్జ్ నువ్వు వీడియోలో చూస్తుంది కానీ. చూసారు కదా ఫ్రిడ్జ్ టూర్ ఇది. వస్తువులు సర్దుకోవడంలో మనమే నెంబర్ వన్. కాదు, ఎండి చేపలు ఎవరైనా ఫ్రిడ్జ్ లో పెడతారా అమ్మా?
ఎండు చేపలు కూడా ఫ్రిడ్జ్ లో పెట్టారు. ఈ పువ్వులు మొన్నటి నుంచి ఉన్నాయి, నేను తీసుకెళ్దును. పెడతదంటే మా మరదలు పువ్వులు కూడా పెట్టుకోవట్లేదు. జడ ఉన్న వాళ్ళకి దాని మీద ఆశ లేకుండా పోయింది. మనోడు బ్రౌన్ రైస్. ఇవేంటి? ఇవి ఏంటో ఉన్నాయి, ఏంటబ్బా ఇవి? వాసన ఎండు చేపల్లా వస్తున్నాయి కానీ ఏంటో తెలుస్తలేదు. మా అమ్మకు చూపించాలి. అమ్మ ఏంటమ్మా
రెండు రొయ్యలేమో కండాయి కాదు కండాయి.
ఎండు రొయ్యలా? ఏంటి ఎండిపోయిన కండాయిలు కూడా ఉంటాయా శ్రీని? ఇదే లుక్ వేయను. ఈ ఎండు కండాయిలంట.
షిప్లో షిప్లో
నేను ఫస్ట్ టైం ఇట్లా చూడడం. షిప్ లో ఎండబెట్టి అమ్ముతారంట. అమ్మ దీన్ని కూడా కూర వండుతారే? నాకు తెలీదు ఇప్పటి వరకుని, నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. ఎండిన కండాయిలు కూడా వండుకుంటారని.
నేను ఫస్ట్ టైం ఆలోచించాను.
అవునా? ఈ ఖర్జూరం కవర్ వేసారు. ఈ ఖర్జూరమే అమ్మ. ఖర్జూరం తినకుండా ఏం చేస్తున్నారు నువ్వు మోని? ఇది కసూరి మేతియో మరి ఏంటో పడిపోయింది. మన ఈ ఫ్రిడ్జ్ లో అయితే మొన్న టిఫిన్ కూడా ఉండిపోయిందమ్మా. నన్ను తినమంటే నేను ఫ్రిడ్జ్ లో పెట్టాను కదా,
ఎన్ని పొట్లాలు తీసి పెట్టండి.
ఎందుకు పడి చేయడమే. మునగాకు మునగాకు అమ్మ మునగాకు కూడా పాడవుతుంది, తొందరగా వండుకోవాలి. ఇంక మునగాకు అది ముందే తెచ్చి పెట్టుకున్నారు. ఏళ్ళైతే మునగాకు దొరికేస్తుంది, మనకు దొరకట్లేదు అటు సైడ్. ఇదిగో మా తమ్ముడు రొయ్యల పచ్చడి కొని తెచ్చాడు మా మరదల కోసం, బాగలేదండి. అమ్మ అమ్మ ఫ్రిడ్జ్ లో కూడా అన్నం ఉంది, బయట పెట్టేశాను. ఫ్రిడ్జ్ లో పూతరేకులు ఉన్నాయి, తింటావా?
ఇప్పుడేం తినాలని లేదు.
తర్వాత తిందాం అయితే. ఇంకా కర్బూజా ఉంది, కర్బూజాని వాటర్ మెలన్ ఉంది, కట్ చేసుకుని తినాలి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ లో ఎతికితే తినే బోర్డు ఎంత ఉంటాయి. ఫ్రూట్స్ ఉన్నాయి శ్రీను, కావాలి అంటే. ఇది మామిడికాయ, తినే మామిడికాయ అంట, ఉప్పు కారం పెట్టుకుని తినమని చెప్పింది మా మరదలు. తిన్నావమ్మా నువ్వు? కూరగాయ బెండకాయ ఉంది కానీ నాకు తినాలని లేదు. తోటకూర ఎప్పుడు చాలు చాలు. అరిసి తింటావా శ్రీను?
తినాలని లేదు.
పాల్ ప్యాకెట్, అంగన్వాడీలో ఇచ్చిన పాల్ ప్యాకెట్లు ఎన్ని ఉన్నాయో చూడు.
రెండు ఇచ్చేసినా సరే ఇన్ని ఉన్నాయి. మోని అస్సలు పాలు తాగట్లేదు, మా అమ్మ అస్సలు తాగట్లేదు. ఆ పాలు అలా స్టాక్ ఉంటున్నాయి. నన్ను నచ్చామంటే మన ఇంట్లో మనం టీలు అయ్యి తాగము. డాడీ నువ్వు గుర్తు చెయ్యి, నా జడ ముడేసి ఉంది అంటున్నావు, మరి ఎండాకాలం ముడేయకపోతే ఇదంతా పాడైపోద్ది. సర్లే కానీ ఎండి చేపల సంగతి చూద్దాం. అమ్మ నువ్వు తినవు కదా? శ్రీ నువ్వు తింటావా?
నేను తినవా?
వద్దురా. ఇదిగో ఏమేమి ఈ చాలా చూడు, మా తమ్ముడు కూడా తినడు. ఈ చాలా నీకు నీ తీసేనా?
అయ్యి ఎక్కువ తీసి ఇంకా. ఇంకా తీసి.
కాదు, కట్ చేపలు కాదు, గొరసలు తీసాను.
చాలు.
ఈ చాలా నువ్వే తింటావు, మన అమ్మాయి కానీ నేను కానీ తినం. లేదు వేరే ఏమైనా తీయమంటే పెద్దవి ఉన్నాయి. ఇది ఇలా
అవసరం లేదు, చాలులే.
నీతో పాటు లియో గారు తింటాడేమో అంతే. ఓమా వాసన వస్తుందా?
టేస్ట్ బాగుంటుంది చికెన్ మీద నానబెట్టుకున్నాను.
ఎండు చేపలకి వేడి నీళ్ళు ఇస్తాను ఫస్ట్. లే ఎండు చేపలు లేదమ్మా, ఇక్కడ వంట చేసే దగ్గర రావద్దన్నాను కదా. ఇగో ఈ ఎండు చేపలు మనం వేడి నీటిలో వేసుకున్నాం అనుకో, దీని మీద ఉన్న పొలుసు అంతా ఊడిపోతుంది అనమాట. మంచిగా శుభ్రం అయిపోతాయి. ఒక్క ఐదు నిమిషాలు ఆ వేడి నీటిలో అలా వదిలేస్తే పొలుసు అంతా ఊడిపోయి బాగా క్లీన్ చేసుకోవచ్చు.
మమ్మీ దా.
వీడికి ఏసీ అంటే ఏసీ వెళ్ళిపోతుందంట. నన్ను ఇక్కడ వీడియో చేయలేదు. అమ్మ నువ్వు వస్తావా? వచ్చి కూర్చోబెడేస్తాను ఇక్కడ.
నా పట్టుకోది.
ఏరా నువ్వు వచ్చేసావు. ఇగో ఈ కనిపిస్తున్నాడు చూడండి, ఈ ఏసీ పురుగు. ముక్కు మీద వాసన తెలిసిపోతూ ఉంటది అనమాట ఏసీ వెయ్యగానే. ఇంక ఏసీ అనే మాట వినిపించగానే వచ్చేస్తుంది రూమ్ కి. మా తమ్ముడు సిస్టమ్ వేరేగా ఉంటుంది చూడు, అది ఆ నెంబరింగ్ అంతా జీరో అయిపోతే కానీ ఏసీ ఆన్ అవ్వదు, మనకులా కాకుండా.
అవును.
లవ్లీ కొరికేద్దాం అది తీసి దాని దగ్గర నుంచి తీసి.
చూడండి.
అమ్మ లవ్లీ బొమ్మ కొరికేస్తుంది లియో. అమ్మదా నిన్ను కూడా తీసుకొచ్చేస్తాను.
నువ్వు తింటలేదు.
శ్రీను బాగా హైట్ అయ్యాడు ఏడు.
నువ్వు నా
కరిసే లియో, మా ఆయన కరిసే, మా ఆయన కరిసేరా లియో. ఒరే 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 పడిపోయింది అనుకున్నాను.
తీసేసుకోండి, తీసేసుకుని నువ్వు ఎగురుతావా? ఎగురు. నువ్వు ఎగురుతానన్నా ఎగురు. ఎక్కు పైకి ఎక్కు, దీని మీదకి ఎక్కు, ఎక్కు దీని మీదకి ఎక్కు, కూర్చో.
మమ్మీ తీసుకొచ్చా అమ్మమ్ని.
ఆ, సరే మమ్మీ.
నేను అమ్మమ్మని తీసుకొస్తాను కానీ నువ్వు చేసిన పని ఏంటి చెప్పు లవ్లీ. కింద ఏంటి ఎలా చేసావు చెప్పు. ఆ కింద అంతా ఎందుకు అలా పడేసావు? ఇగో ఆ కింద చూడు శ్రీను, ఆ చెత్త ఏంటి, నువ్వేంటి? అట్లే శ్రీను, ఇదంతా ఎందుకు ఇలా చేసావు?
ఇంకా నువ్వు
కాదు, నువ్వు ఇష్టం వచ్చినట్టు తినేస్తున్నావు, నన్ను అడిగావా? మరి అడగకుండా ఎందుకు తింటున్నావు? అడగకుండా తినచ్చా? నేను కట్ చేసిన ముక్కలు తినేసావా? లే, నవ్వకూడదు, అలా తినకూడదు. మమ్మీ చెప్తేనే తినాలి, ఓకే? ఇచ్చేది ఇది కాదు, ఇది ఇది తినే మళ్ళీ ఇస్తుంది మమ్మీ, ఓకేనా? సరేనా? ఇంకోసారి ఇస్తుంది మమ్మీ, ఓకేనా? నువ్వు ఫస్ట్ ఇదంతా క్లీన్ చేసుకుంది కానీ రా. ఇప్పుడు అమ్మమ్మ ఎలా నడిచి వస్తుంది? ఇదంతా చెత్త వేసేస్తే నువ్వు ఇది ఎంత పాడు చేస్తావు. ఆ సోది, ఇది ఒక సోది.
నువ్వు వెనక్కి తిరగకు ముందు.
ఎన్ని ముక్కలు ఏం తినొచ్చు, ఏం తినకూడదు.
తప్పమ్మా బంగారం.
ఇంజక్షన్ చేయాలి ఇప్పుడు.
ఎందుకు ఎందుకు?
లంచ్ టైం అయింది కదా, ఇంజక్షన్ చేసి కాసేపు అన్నం పెట్టడం మానేస్తాను. అక్కడ నేను కట్ చేసి వచ్చి ఫోన్ మాట్లాడే లోపు పిసికేసి తినేసి కిందంతా పడిసింది. కొత్త అలవాటు నేర్చుకుంటున్నావేటమ్మా నువ్వు?
No no daddy, lucky daddy.
ఎంత అయితే
నెత్తి మీద చేతులు తీసుకో డాడీ.
నువ్వు చెప్పును, అది నేను నువ్వు చెప్పను.
అమ్మమ్మకు సాయం చేయి, వెళ్ళు.
అవసరం లేదు.
వెళ్ళాను ఇంటికి వెళ్ళిపోనా?
వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. నువ్వు లేకమ్మ, అట్లేగరా.
చూసి కొంతసేపు నడుద్దాం అనిపిస్తుందా?
అమ్మమ్మ కాదు.
వెళ్ళిపోనా?
వెళ్ళిపో వెళ్ళిపో.
కుర్చీ తెచ్చామ్మా చింతల్లి.
తెస్తున్నాను. కూర్చుండిపోతా ఇంక ఇక్కడ.
మళ్ళీ అన్నం ఏదో అంటుంది. అయితే కాసేపు మంచం మీద కూర్చుంటాను.
మంచం మీద కూర్చుని తినేస్తావు లేకపోతే.
కుర్చీలో.
సరే అయితే కుర్చీ తెస్తాను. ఉందే అక్కడే ఉండు, వెళ్ళిపో. అందాక దీని అవసరం లేదు కదా, ముడిచేస్తున్నాను. వేసి వేసేసి నేను ఇంకా అందరూ ఈ గదికి వచ్చేసారు కదా. తోటకూర వేపుడు, ఎండి చేపల ఫ్రై, చారు.
మమ్మీ మమ్మీ
ఇది మనోడి బ్రౌన్ రైస్.
మమ్మీ ఆకలి మమ్మీ మమ్మీ ఆకలి వచ్చేస్తుంది.
మన రైస్ అయితే అక్కడ ఉంది. వండుకోమని ఇచ్చినా వండుకోవట్లేదు గుడ్లు.
ఆకలి వస్తుంది కొంచెం.
నీ నీకు అన్నం తప్ప అన్నీ తినాలనిపిస్తుంది కదా. దా ఇంజెక్షన్ చేస్తాను ఫస్ట్.
ఎత్తుకో మమ్మీ, ఎత్తుకో.
నడు శ్రేణి, పాప ఇన్సులిన్ తీసావా?
బొచ్చ ఎక్కడ వేసావు? బొచ్చ వేస్తారు అలాగా?
నువ్వు ఎక్కడేసావురా బొచ్చ చెప్పు.
బొచ్చ ఎక్కడ వేసావు? ఎక్కడ వేసావు బొచ్చ?
అదిగో.
వేయచ్చా బొచ్చ? మేడ పైన మేడ పైన వేసుకోవాలి కదా, గొడవాడతావా? బొచ్చలు ఎక్కడ వేసావు?
మమ్మీ మమ్మీ
ఏయ్ లియా, ఏంటి గొడవ?
అంతే.
మమ్మీ
ఏ ఉండరా లవ్లీ.
చాలు చాలు చాలు, సరే వేసుకో.
ఇదిగో భయ్య ఉందా నీకు?
బొచ్చ ఎక్కడ? భయం ఏది?
భయ్య ఉందా?
ఉందా? భయం ఉందా? భయం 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 ఉందా?
భయ్య ఉందా? ఏళ్ళు.
బొచ్చ ఎక్కడ వేసావు? బొచ్చలు ఎక్కడ వేసావు? బొచ్చలు ఎక్కడ వేసావు? వాషింగ్ మెషిన్ మీద వేయొద్దు అన్నానా? వాషింగ్ మెషిన్ బొచ్చ వేసావా? వేసావా బొచ్చ? కర్ర ఇది, కర్ర ఇది, కర్ర కర్ర కర్ర. బొచ్చలు ఎక్కడ వేసావు? బొచ్చ కొట్టేస్తా కొట్టేస్తా పుట్టోడా పుట్టోడా. గొడవ గొడవల మళ్ళీ గొడవలు గొడవ గొడవ ఏది ఏది గొడవ?
మీ నాన్న లేడు ఇంటికాడ, కొట్టేస్తాం ఇవాళ నిన్ను ఇంట్లో ఎట్టి.
సరే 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 వద్దు, కొట్టనులే. బొజ్జు ఏసీ వేసారు కదా, బొజ్జు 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 ఏది?
వెళ్ళు బొజ్జు, ఏసీ వేస్తారు కదా, పడుకోపో.
అదిగో ఏసీ వేసారు, బొజ్జు
మా ఏమి ఎట్టడు నీకు, మా వెనకాల తిరుగుతున్నావు.
బొజ్జు. రెండు చేతులు నాకేసింది రా పరపర.
కూడా తాగేసావు నువ్వు, నాకు ఇవ్వలేదు నువ్వు.
తప్పు, సరిగ్గా మాట్లాడు. గుడ్ బేబీ ఎలా మాట్లాడాలి?
Three forty six units అయితే బెటర్. వాటర్ మిలన్ తినేసింది కదా, త్రీ ఫార్టీ. అమ్మా ఇంకెప్పుడు అలా తినక, మమ్మీ ఇస్తేనే తినాలి, ఓకేనా?
ఓకే.
ఓకే, సరిగ్గా చెప్పు,
నువ్వు బాగా మాట్లాడు.
సరిగ్గా మాట్లాడు.
Okay mummy.
Okay mummy.
Good good.